అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. మన ఛానల్ను వచ్చే సమాచారాలు బాగా వీక్షిస్తున్నారు. అయితే ఇప్పటికీ ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేయలేదు. ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడమే మాకు ఇచ్చే ప్రోత్సాహము. ఇక తాజా అంశంలోకి వస్తే, రేపు ఆదివారం నాడు మహా అంటే ఆ ఫిబ్రవరి పదిహేనవ తేదీ మీరు యాగంటికి వెళ్తున్నారా? ఎందుకంటే మనకు మహాశివరాత్రి నేపథ్యంలో చూసుకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో శ్రీశైలం, మహానంది, అలాగే ఆ కోవలో యాగంటి క్షేత్రం. ప్రతి ఏడాది కూడా యాగంటి క్షేత్రానికి మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు కేవలం ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి, రాష్ట్రేతర ప్రాంతాల నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు మహిళలు అందరూ కూడా ప్రత్యేక వాహనాల్లో కూడా భారీ ఎత్తున తరలి రావడం సహజం. ఈ ఏడాది కూడా ఈ నేపథ్యంలో అధికారులు, I mean ముందుగా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి గారు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో యాగంటిలో వేలాదిగా తరలి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భారీ ఎత్తున విస్తృత స్థాయిలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ మేరకు అధికారులు తీసుకోవాల్సిన చర్యలకు కూడా ఆయన సూచించడం జరిగింది. అలాగే రేపు రేపు మహాశివరాత్రి నేపథ్యంలో యాగంటి క్షేత్రంలో ఉచిత లడ్డు పంపిణీకి చర్యలు తీసుకుంటున్నారు. అలాగే బారికేడ్లు నిర్మిస్తున్నారు, చలువ పందిళ్ళు నిర్మిస్తున్నారు. భక్తులకు ఉమామహేశ్వరుల దర్శనంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో అధికారులు, పాలక మండలి దృష్టి కేంద్రీకరించారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమంటే, విషయంలోకి వెళ్ళే ముందు ఇంకొకటి, ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి గారు సమీక్షించిన అనంతరం క్షేత్రంలో విస్తృతంగా తరలి వచ్చే వాహనాలకు పార్కింగ్ సమస్య కూడా లేకుండా చర్యలు తీసుకున్నారు. పూర్తి స్థాయిలో వేలాదిగా తరలి వచ్చే ఉమామహేశ్వరులను దర్శించుకోవడానికి వేలాదిగా తరలి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అధికారులు ముందస్తు చర్యలకు ప్రాధాన్యం ఇచ్చారు.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇటువంటి పర్వదినాల్లో క్షేత్రాల్లో అధికారులు పూర్తి స్థాయిలో ముందస్తు చర్యలకు ప్రాధాన్యం ఇచ్చినా ఒక్కొక్కసారి వారు ఊహించిన దానికంటే వారి అంచనాలకు మించి భక్తులు తరలి వచ్చినప్పుడే కొన్నిసార్లు సమస్యలు ఎదురవుతున్నాయి. ఇటీవలే మనం శ్రీశైలంలో జరిగిన సంఘటనను చూస్తే శివస్వాములపై సైతం పోలీసులు కారణం ఏమైనా కావచ్చు, లాఠీ చార్జీ కూడా జరిగిందన్న సమాచారం మనం సోషల్ మీడియాలో వైరల్ అయింది. రేపు మహానందికి కూడా వేలాదిగా తరలి వచ్చే భక్తులు, ఎందుకంటే ఈ మహాశివరాత్రి నేపథ్యంలో శ్రీశైలం యాగంటి మహానంది అన్నాను కదా, అలాగే యాగంటికి ఎందుకు వస్తారంటే అక్కడ ఉమామహేశ్వరులు విగ్రహ రూపాన వెలువడమే కాకుండా చుట్టూ ఆకాశాన్ని అంటినట్లుండే పర్వత శ్రేణులు, అలాగే అక్కడ నిర్మాణము, అక్కడ ప్రకృతి వాతావరణానికి పుట్టినిల్లు లాంటి ఆ క్షేత్రాన్ని చూడడానికి భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. ఈ నేపథ్యంలో ఒకవేళ రేపు భక్తులు అధికారులు అంచనాలకు మించి వచ్చినప్పుడు కొంత జాగ్రత్త అధికారులు తీసుకున్న చర్యలతో పాటు భక్తులు కూడా స్వీయ నియంత్రణ పాటించడం ఎంతైనా మంచిదని, స్వీయ నియంత్రణకు ప్రాధాన్యతనియడం ఎంతైనా మంచిదని Madan news channel ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగిన తర్వాత ఒకరినొకరు నిందించుకోవటం ఇటువంటివి కాకుండా సమిష్టి చర్యలతో ముందుకు వెళ్ళినప్పుడు ఇటువంటి ప్రత్యేక కార్యక్రమాల్లో అన్నీ సజావుగా జరుగుతాయి. రేపు ఉమామహేశ్వరులను దర్శించుకోవడంలో భక్తులు సంయమనంతో బారికేడ్ల ద్వారా వెళ్ళడం, ఉమామహేశ్వరులను దర్శించుకోవడంలో అధికారులకు సహకరించడం, అలాగే అధికారులు కూడా ఒకవేళ భక్తులు అంచనాలకు మించి వచ్చి కొంత రద్దీ వాతావరణం నెలకొంటే దురుసుగా కాకుండా వారి పట్ల కొంత సంయమనంతో, ఎందుకంటే ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చింటారు, అనుకోకుండా ఒక్కొక్కసారి ఆ విధంగా రద్దీ వారి అంచనాలకు మించి భక్తులు వచ్చినప్పుడు రద్దీ వాతావరణం ఏర్పడుతుంది. అటువంటప్పుడే అటు అధికారులు సంయమనం పాటించాలి, ఇటు భక్తులు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాం కాబట్టి ఆతృతను తగ్గించుకొని ఆ దైవభావంతో ఓపికతో స్వామివారిని దర్శించుకున్నప్పుడు వారి లక్ష్యం నెరవేరుతుంది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ నేపథ్యంలో నేను యాగంటికి వచ్చే భక్తులకు ప్రత్యేకంగా మన ఛానల్ ద్వారా సూచిస్తున్నాము. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.